జ్ఞానసేతు ఆధ్యాత్మిక ఛానల్కు స్వాగతం. ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే వీడియోని పూర్తిగా చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక ధర్మ సందేహాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. ప్రముఖ జ్యోతిష్య వేద పండితులు గణపతి శివాచార్య స్వామి గారు మీ సందేహాలకు సమాధానాలు తెలియజేస్తారు.
ఓం గం గణపతయే నమః. జ్ఞానసేతుని వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ స్వామివారి శుభాశీస్సులు. అలానే ఈ యొక్క వ్రత విధానం గురించి మీకు పూర్తిగా వీడియో చేయడం జరిగింది. మరి విడిగా కథను మాత్రమే ఈ యొక్క వీడియో ద్వారా మీ అందరికీ కూడా తెలపడం జరుగుతుంది. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ మమ సమస్త సర్వకార్యేషు సర్వదా. vinayakachavithi నాడు వినవలసినటువంటి వ్రత కథను మీకు క్లుప్తంగా వివరిస్తున్నాను. చక్కగా శ్రద్ధాభక్తులతో వినండి. శౌనకాది మహర్షులందరూ కూడా సూత మహాముని దగ్గరికి వెళ్ళి సమస్త విఘ్నాలు కూడా తొలగిపోయేటటువంటి ఒక పూజ మార్గాన్ని, అలాగే ఏ ప్రకారంగా విఘ్నేశ్వరుడు విఘ్నాధిపత్యాన్ని పొందాడని, అలానే చంద్రుణ్ణి చవితి నాడు ఈ యొక్క vinayakachavithi నాడు ఎందుకు చూడకూడదని, ఇలాగ పలు రకాల ప్రశ్నల్ని అడగడం జరిగింది. దానికి సూత మహాముని వారు ఏ రకంగా సమాధానం చెప్తున్నారో మనం ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వము గజాసురుడు అనేటటువంటి మహా రాక్షసేశ్వరుడు ఒకడు శివుడి గురించి గొప్ప తపస్సు చేశాడు. శివుణ్ణి తపస్సు రూపంగా పొందాడు. శివుడు ప్రత్యక్షమయ్యి, ఓయి గజాసుర, నీకు ఏం కావాలో కోరుకోమన్నాడు. అప్పుడు అంతటా గజాసురుడు, స్వామి మీరు నా ఉదరమునందే, ఉదరము అనగా పొట్టలోనే నివాసం ఉండవలసిందిగా కోరుతున్నాను స్వామి అని చెప్పి కోరతాడు. కోరగా, ఓ గజాసుర, ఈ యొక్క వరం ఏదైతే ఉందో అది నీ ప్రాణానికే హాని చేయగలదు, కాబట్టి ఇంకేదైనా కోరుకోమంటాడు. లేదు స్వామి, నాకు ఈ వరమే కావాలి, మీరు నా ఉదరమునందే నివాసం ఉండవలసిందిగా కోరుతున్నాను స్వామి అని చెప్పి ప్రాధేయపడతాడు. అప్పుడు శివుడు తథాస్తు అంటూ ఈ గజాసురుడు యొక్క నాభిలోకి వెళతాడు. వెళ్ళి నివాసం ఉంటూ ఉంటాడు. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత భర్త జాడ తెలియనటువంటి పార్వతీదేవి చింతిస్తూ తన అన్నయ్య అయినటువంటి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్తుంది. విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి సమస్యని చెప్పగా, అప్పుడు విషయం తెలుసుకున్నటువంటి నారద మహాముని ద్వారా విషయం తెలుసుకున్నటువంటి విష్ణుమూర్తి ఈ యొక్క కైలాసం నుంచి నందీశ్వరుణ్ణి, ప్రమథగణాలను అందరినీ తీసుకుని భూలోకానికి యొక్క గజాసురుడు ఉండేటువంటి పట్టణానికి వెళ్తాడు. వెళ్ళగా అక్కడ చిత్ర విచిత్రములుగా నందీశ్వరుణ్ణి ఈ యొక్క నందీశ్వరుణ్ణి బాగా ఆడించడం జరుగుతుంది. అప్పుడు నోటా నోటా పక్కగా ఆ యొక్క గజాసురుడికి కూడా వీళ్ళంత బాగా ఆడిస్తున్నారు ఆ యొక్క ఎద్దుని, కాబట్టి మీరు కూడా అది వీక్షించవలసిందిగా కోరుతున్నాను ప్రభు అని చెప్పి ఒకరి ద్వారా విషయం తెలుసుకున్న గజాసురుడు వారిని పిలిపించుకుంటాడు. సభగా ఏర్పరచుకుని, అయ్యా మీరు ఎంతో అద్భుతంగా మీరు మీ యొక్క ఎద్దుని ఆడిస్తున్నారట కదా, మీరు కనుక నన్ను ఆహ్లాదపరిచినట్లయితే కనుక మీకు ఏం కావాలో అది ఇస్తాను అని చెప్పి అంటాడు. అయితే విష్ణుమూర్తి అంటాడు, హే రాజన్, నువ్వు మాట తప్పకూడదు, నువ్వు మాట మీద నిలబడాలి అంటాడు. మీరందరూ కనుక నా మనసును మెప్పిస్తే తప్పకుండా మీరు కోరింది ఇస్తా అని చెప్పి మాటిస్తాడు గజాసురుడు. సరే, అనుకున్నటువంటి దానికంటే కూడా బాగా ఎద్దుని ఆడిస్తాడు విష్ణుమూర్తి. ఆడిచ్చేసరికి అప్పుడు మీ యొక్క ఆటపాటలు నేను ఎంతో ఆనందించాను కాబట్టి మీకు ఏం కావాలో కోరుకోమంటాడు గజాసురుడు విష్ణుమూర్తిని. అయితే ఆయన విష్ణుమూర్తిని తెలియదు కాబట్టి, ఆయన యొక్క లీలలు ఏమిటో తెలియదు కాబట్టి మాట ఇచ్చినటువంటి గజాసురుడు ఏం కావాలో కోరుకోమని అడగగా అప్పుడు విష్ణుమూర్తి చెప్తాడు, నేను గంగిరెద్దుని ఆడించేటువంటి వాడిని కాదు, ఈ యొక్క లోకాలని పాలించేటటువంటి ఈశ్వరుడికి సహకరించేటువంటి విష్ణుమూర్తిని. అలాగే ఈ ఎద్దు ఉంది చూశావు కదా, ఇది కైలాసంలో సాక్షాత్ శివుడి యొక్క వాహనం అయినటువంటి నందీశ్వరుడు. మరి ఆ శివుణ్ణి తీసుకుని పోవటానికి ఇది వచ్చింది కాబట్టి గజాసుర, నీవు ఉదరము నుండి నివాసం ఉంటున్నటువంటి ఈశ్వరుణ్ణి నీవు బయటికి విడిచిపెట్టవలసిందిగా కోరుతున్నాను అని చెప్పి విష్ణుమూర్తి అడుగుతాడు. అడగగా సరైనటువంటి మాటించినటువంటి గజాసురుడు ఈశ్వరుని బయటికి రామని చెప్పి కోరుతాడు. పొట్ట చీల్చుకుని ఈశ్వరుడు బయటికి రావడం జరుగుతుంది. అయితే ఆ సమయంలో గజాసురుడు మరొక వరం కోరుతాడు. స్వామి, నువ్వు ఎల్లప్పుడూ, నేను ఎప్పుడూ నీ కళ్ళ ముందే ఉండేటట్టుగా నాకు వరం ఇవ్వు స్వామి అని చెప్పి వరం పొంది శరీరాన్ని విడిచిపెడతాడు. నందీశ్వరుడి యొక్క కొమ్ముల ద్వారా గజాసురుడి యొక్క పొట్టని చీల్చగా ఈశ్వరుడు తన నాభిలోంచి బయటికి వస్తాడు. బయటికి వచ్చి ఈ యొక్క గజాసురుణ్ణి, గజాసుర, నేను ముందే చెప్పాను కదా, ఇది ఎంతో ప్రమాదకరమైన వరం అని చెప్పి, మరి చూడు ఎంతవరకు తెచ్చుకున్నావు అని చెప్పి అడుగుతాడు. అని అడగగా అప్పుడు ఈయన చెప్తాడు, ఎవరు గజాసురుడు అడుగుతాడు, స్వామి ఎల్లప్పుడూ నీ కళ్ళ ముందే నేను ఉండేటట్టుగా నన్ను అనుగ్రహించు స్వామి అని చెప్పి అడగగా సరే అని మాట ఇచ్చినటువంటి పరమేశ్వరుడు మాట పొందినటువంటి గజాసురుడు ఈ రకంగా శివుడి దగ్గర నుంచి మాట పొంది కళ్ళు మూస్తాడు. అంటే శరీరాన్ని విడిచిపెడతాడు. శరీరాన్ని విడిచిపెట్టినటువంటి ఆ గజాసురుడి యొక్క దేహాన్ని ఉత్తర శిరస్సుగా అడవిలో వదిలిపెట్టేస్తారు గజాసురుడి యొక్క శరీరాన్ని వారి యొక్క గణాలు. అయితే ఈ యొక్క పరమేశ్వరుడు తన నందినెక్కి కైలాసానికి వెళ్ళిపోతాడు. అయితే కైలాసానికి వెళ్ళే సమయానికి తన యొక్క పతి జాడ తెలిసింది అని సంతోషించినటువంటి పార్వతీదేవి తనకి శరీరానికి పెట్టినటువంటి నలుగుతో ఒక చిన్న ప్రతిమను చేసి, ఆ ప్రతిమ అనగా బొమ్మను చేసి దానికి ప్రాణం పోస్తుంది. ప్రాణం పోసి తన యొక్క వాకిలి దగ్గర అతనికి ప్రాణం పోసి ఆ పిల్లవాడిని ఆమె స్నానానికి వెళ్ళేటటువంటి ద్వారం దగ్గర కాపలా పెట్టి లోపలికి వెళ్ళిపోతుంది పార్వతీదేవి. ఎందుకు? తన భర్త వస్తున్నాడు కాబట్టి చక్కగా తను అలంకరించుకుని తన భర్తకి అందంగా కనిపించాలనే ఉద్దేశంతో గౌరీదేవి లోపలికి వెళ్ళిపోతుంది. వెళ్ళిన తర్వాత ఈ యొక్క బయట కాపలా కాస్తుంటాడు ఈ పిల్లవాడు. ఆ పిల్లవాడు తినడానికి అనుకూలంగా చక్కగా ఉండ్రాలు అవన్నీ కూడా ఇస్తుంది గౌరీదేవి. సరే, ఆ పిల్లవాడు బయట కాపలా కాస్తూ ఉంటాడు. అయితే నా భార్య ఎక్కడుంది, చాలా కాలం అయింది కదా అని చెప్పి వెతుక్కుంటూ వెతుక్కుంటూ పరమేశ్వరుడు ఎదకగా ఇక్కడ ఈ పిల్లవాడు కనిపిస్తాడు. లోపలికి అమ్మవారి యొక్క మందిరం లోపలికి వెళ్తుండగా ఈ పిల్లవాడు అడ్డుపడతాడు. ఏమయ్యా, ఎవరు నీవు, ఎక్కడున్నావు, ఎక్కడున్నావేమిటి అని చెప్పి అడగగా, నేను ఈ ద్వారానికి ద్వారపాలకుడను, ఇక్కడ నన్ను ఆవిడ కాపలా ఉంచింది, లోపలికి వెళ్ళడానికి వీలు లేదని చెప్పి రకరకాలుగా ఈశ్వరుని అడ్డుకుంటాడు. ఆఖరికి ఈశ్వరుడికి ఆగ్రహం వచ్చేటంతగా ఆ పిల్లవాడు ఈశ్వరుని రకరకాలుగా దూషిస్తాడు. అంతటా ఈశ్వరుడు నన్ను లోపలికి వెళ్ళడానికి అధికారం లేదంటావా అని చెప్పి ఈశ్వరుడు కోపం చెందినటువంటి ఆగ్రహించినటువంటి ఈశ్వరుడు ఈ యొక్క పిల్లవాడి మీద స్వామివారి చేతిలో త్రిశూలాన్ని విసురుతాడు. అలాగా ఆ పిల్లవాడు శరీరం నుంచి మొండెం వేరైపోయి పడిపోయి ఉంటాడు. సరే, శివుడు లోపలికి వెళ్ళిపోతాడు. లోపలికి వెళ్ళిపోయిన తర్వాత గౌరీదేవితో మాట్లాడుతూ మాట్లాడుతున్న సందర్భంలో ఈ యొక్క పిల్లవాడు ఎవరు గౌరీ, ఇలా నన్ను అడ్డుకున్నాడు అని చెప్పి పరమేశ్వరుడు అడుగుతాడు. అయ్యో, ఈ మాటల్లో బట్టి పిల్లవాడి సంగతే మర్చిపోయాను అని చెప్పి అనుకుంటూ ఆ పిల్లవాడి గురించి అడగగా జరిగినటువంటి విషయాన్ని శివుడు ద్వారా తెలుసుకుంటుంది గౌరీదేవి. అయ్యయ్యో, నా పిల్లవాడిని, నేను ప్రాణం పోసినటువంటి పిల్లవాడిని ఇట్లా తయారు చేశారా, మీరు ఏదైనా చేయండి, పిల్లవాడు మళ్ళీ బ్రతకాలని చెప్పి అడగగా ఏ ప్రకారంగా అయితే గజాసురుడు గతంలో పొందిన వరం ఏమిటంటే ఈశ్వరుడు ఎదుర్కొన్నానే తాను ఉండాలని వరం పొంది ఉన్నాడు కాబట్టి ఈ రకంగా చెప్తాడు. ఓ దూతను పంపించి, దూతలు అనగా ఈ యొక్క ప్రమదగణాల్లో ఒకరిని పంపించి ఉత్తర దిక్కుగా తలవాల్సినటువంటి జీవి ఏదైతే ఉంటుందో దాని యొక్క తలను తీసుకురమ్మని చెప్పి బ్రహ్మదేవుడు ఆజ్ఞాపిస్తాడు ఆ యొక్క దూతని. అప్పుడు ఆ దూతలు భూమి మీదకి వచ్చి ఉత్తర దిశగా గజాసురుడు తలపెట్టి పడుకుని ఉంటాడు. అతని యొక్క శిరస్సు తీసుకుని ఈ యొక్క వినాయకుడికి తీసుకువెళ్ళి వినాయకుడికి అతికించగా బ్రహ్మదేవుడు ప్రాణం పోయగా ఆయనకి ఈ ప్రకారంగా గజాసురుడి యొక్క తలను తీసుకొచ్చి ఈ పిల్లవాడికి అతికించడం జరుగుతుంది. అప్పుడు ఈయనకి వినాయకుడు అనేటటువంటి పేరుని పెట్టడం జరుగుతుంది. ఈ ప్రకారంగా కొన్ని రోజులు గడిచిన తర్వాత ఈ యొక్క కుమారస్వామి అనేటువంటి జననం కూడా జరుగుతుంది. కుమారుడు స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇద్దరు ఒకటే. అయితే దేవతలందరూ కూడా వచ్చి, స్వామి మా అందరికీ కూడా ఒక అధిపతి అనేటటువంటి వాడు కావాలి, కాబట్టి ఎవరికైతే విఘ్నాధిపత్యాన్ని ఇస్తారో వారి మాటను మేము తప్పకుండా శిరసావహిస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. అప్పుడు పరమేశ్వరుడు ఏం చెప్తాడంటే, వీరిద్దరికీ కూడా పోటీ పెడతాను, ఎవరైతే మీరు ఈ యొక్క భూప్రపంచంలో ఉండేటటువంటి సకల నదుల్లో స్నానాలు ఆచరించి, ఎవరైతే సకల పుణ్యక్షేత్రాలు దర్శించి మొదట నా ఈ కైలాసం నుంచి బయలుదేరి మళ్ళీ కైలాసానికి వస్తారో వారికి విఘ్నాధిపత్యాన్ని అప్పచెప్పేదను అని చెప్పి చెప్తాడు పరమేశ్వరుడు. సరే అయినటువంటి సుబ్రహ్మణ్యేశ్వరుడు తన యొక్క నెమల వాహనం పైన బయలుదేరతాడు. అయితే ఈ రకంగా వినాయకుడు శివుడి దగ్గరికి వచ్చి అడుగుతాడు, తండ్రి గారు ఎందుకు నాకు ఇటువంటి పరీక్ష పెట్టారు? తమ్ముడు సన్నగా ఉంటాడు, తన వాహనం నెమలి, ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఎగురుకుంటూ తమ్ముడు గారిని తీసుకువెళుతుంది. కానీ నేనేమో మరుగుజ్జువాడను, పొట్టగలవాడను, శరీరం గలవాడను, అలాగే నా యొక్క వాహనం ఏమిటి, ఎలుక, ఎక్కడికి పరిగెత్తలేదు. నేను ఇందులో ఓడిపోతాననే కదా, తమ్ముడిని గెలిపించడానికే కదా మీరు ఇటువంటి పరీక్ష పెట్టారు నాకు అని చెప్పి బాధపడుతూ ఉంటాడు. అప్పుడు విష్ణుమూర్తి చెప్తాడు, నాయనా నీవు 3 మార్లు ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అనేటువంటి నామాన్ని జపిస్తూ ఎవరైతే తల్లిదండ్రుల చుట్టూ 3 సార్లు ప్రదక్షిణాలు ఎవరైతే చేస్తారో వారికి ఈ యొక్క సమస్త భూమండలం మీద ఉన్నటువంటి సకల పుణ్యతీర్థాలు స్నానమాచరించిన ఫలము, సకల పుణ్యక్షేత్రాన్ని దర్శించిన ఫలితం ప్రాప్తిస్తుంది ఆయన అని చెప్పి చెప్తాడు. సరే, ఆయన మొదటి ప్రదక్షిణాన్ని పూర్తి చేసుకుంటాడు. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి పరిస్థితి ఎలా ఉంటుందంటే, ఎక్కడెక్కడైతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు నదుల్లో స్నానం చేయడానికి వెళ్తున్నాడో అక్కడ వినాయకుడు తన ఎలుక వాహనం పైన స్నానం చేసి తిరిగి వస్తున్నట్టుగా దర్శనమిచ్చాడు విఘ్నేశ్వరుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి. సరే, ఏదైతే అతను ఎంత తొందరగా పరిగెత్తినా కూడా అంతకంటే తొందరగా వినాయకుడు తిరిగి వచ్చి చేస్తున్నట్టుగా అనిపిస్తోంది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి. సరే, ఇక అప్పుడు అన్ని పుణ్యక్షేత్రాల్లో అన్ని పుణ్యనదుల్లో స్నానం పూర్తి చేసుకుని తిరిగి కైలాసానికి వచ్చేసరికి అన్నయ్య గారు దర్శనం ఇచ్చారు ఎలుకతో సహా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి. నాన్నగారు, నా యొక్క అజ్ఞానాన్ని మన్నించండి, నా యొక్క గర్వాన్ని క్షమించండి, అన్నగారికే విఘ్నాధిపత్యాన్ని ఇమ్మని చెప్పి చెప్పాడు. అయితే అన్నగారు, మీరు ఇంత తొందరగా ఎలా ఈ చిన్న ఎలుక వాహనం మీద ఇన్ని పుణ్యక్షేత్రాలు మీరు ఏ ప్రకారంగా పుణ్యనదిలో స్నానం ఆచరించి దర్శనం చేసుకుని వచ్చారని చెప్పి అడగగా అప్పుడు చెప్తాడు, నేను ఎక్కడికి వెళ్ళలేదు తమ్ముడు, నేను ఇక్కడే ఉన్నాను. ఇక్కడ ఓం నమో నారాయణాయ ఓం నమో నారాయణాయ అనుకుంటూ నాన్నగారి చుట్టూ అమ్మగారి చుట్టూ ఇద్దరికి కలిపి 3 సార్లు ప్రదక్షిణాలు చేశాను. అప్పుడు తద్వారా నేను యొక్క పుణ్యనదుల్లోనూ అన్నింటిలోనూ స్నానాలు చేసి పుణ్యక్షేత్రాలను దర్శించిన ఫలితం మనకు వచ్చింది. అందుకే నీకు వెళ్ళిన ప్రతి చోట కూడా నేను స్నానం ఆచరించేసి తిరిగి వస్తుండగా నీకు కనిపించింది తమ్ముడు అని చెప్పి చెప్తాడు. ఆహా, ఇంతటి చిన్న విషయాన్ని నేను మర్చిపోయి ఎక్కడెక్కడో వెతికానే అని చెప్పి సుబ్రహ్మణ్యేశ్వరుడు తన యొక్క అజ్ఞానాన్ని తెలుసుకుంటాడు. విఘ్నాధిపత్యాన్ని మొత్తానికి అతని యొక్క అన్నయ్య అయినటువంటి విఘ్నేశ్వరుడికే ఆధిపత్యాన్ని కట్టబెడతాడు. సరే, ఈ యొక్క భాద్రపద శుద్ధ చవితి నాడు ఈ యొక్క విఘ్నాధిపత్యాన్ని కట్టబెట్టాడు కాబట్టి మనము భాద్రపద శుద్ధ చవితి నాడు ఈ యొక్క వినాయక చవితిని జరుపుకుంటూ ఉంటాం. ఇలాగా ఈ వినాయక చవితి నాడు రకరకాలుగా ఈ యొక్క భక్తులందరూ కూడా చలిమిడి, పానకం, వడపప్పు, ఉండ్రాళ్ళు, మోదకాలు, పులిహోర, దధ్యోజనం, చక్కెర పొంగలి, పూర్ణాలు, గారెలు అనుకుంటూ ఇలా రకరకాలుగా విఘ్నేశ్వరుడికి రకరకాల నైవేద్యాలు పెడతారు. ఆయన తింటూ ఒకడు ఆయన వాహనం ఏంటో ఎలుకకిస్తూ ఈ ప్రకారంగా గణపతి తన సింహాసనం పైన కూర్చుని ఉంటాడు. సరే, ఈరోజు విఘ్నాధిపత్యాన్ని పుచ్చుకున్నటువంటి రోజు కాబట్టి తల్లిదండ్రుల యొక్క ఆశీర్వచనాన్ని పొందుదామని చెప్పి కైలాసానికి వెళ్ళి తన తల్లిదండ్రులు నమస్కరించబోయేటువంటి సమయంలో తను వంగి నమస్కారం చేసిన సమయంలో తన పొట్ట అతనికి అడ్డం వస్తుంది. అడ్డం వచ్చేసరికి ఇది చూస్తున్నటువంటి ఈశ్వరుడు యొక్క శిరస్సున ఉన్నటువంటి చంద్రుడు పెళ్ళని నవ్వుతాడు. నవ్వేసరికి వినాయకుడికి దిష్టి తగిలి తన పొట్టంతా కూడా పగిలిపోయి అక్కడ ఆ ప్రాంతం అంతా కూడా తను తిన్నటువంటి ఉండ్రాళ్ళు, మోదకాలు, పూర్ణాలన్నీ కూడా నేల మీద డొల్లుతూ కనిపిస్తాయి. ఆ యొక్క వినాయకుడు కూడా తల్లడిల్లిపోతూ ఉంటాడు. అప్పుడు పరమేశ్వరుడు నాగేశ్వర స్వామితో ఆయనకి పొట్ట చుట్టూ కూడా కట్టేసేస్తాడు. ఇది చూసినటువంటి పార్వతీదేవికి మనస్సు బాగా బాధ కలిగి కోపించి చంద్రుడిని శపిస్తుంది. ఏ రకంగా శపిస్తుందంటే, ఎవరెవరైతే నీ దర్శనాన్ని చేసుకుంటారో వారికి నీలాపనిందలు తప్పవుగాక అని చెప్పి గౌరీదేవి శపిస్తుంది చంద్రుణ్ణి. సరే, కొన్ని రోజులు గడవగా ఈ యొక్క ఋషిపత్నులు అందరూ కూడా ఋషీశ్వరులతో ఒక యజ్ఞయాగాది క్రతువులను చేస్తూ ఉంటారు. ఆ సమయంలో విఘ్నేశ్వరుడు ఆ యొక్క ఋషిపత్నుల మీద మోహిస్తాడు. అయితే ఆ సమయంలో ఒక యజ్ఞేశ్వరుడి భార్యలైనటువంటి స్వాహ స్వధాదేవి ఇద్దరు అమ్మవార్లు కూడా ఋషిపత్నులు ఎటువంటి రూపాలతో అయితే ఉంటారో ఆ ప్రకారంగా యజ్ఞేశ్వరుడు యొక్క తాపాన్ని తీరుస్తారు వాళ్ళే. అయితే వారి ఋషిపత్నులే వారితో ఉన్నారు అనేటువంటి భ్రమించిన ఋషీశ్వరులు నానా రకాలుగా వారి భార్యను దూషిస్తారు. మాకు ఎటువంటి తప్పు లేదు, మేము చేయలేదని చెప్పినా కూడా వినలేదు. అయితే వారికి ఉన్నటువంటి బ్రహ్మజ్ఞానం చేత వాళ్ళు నిజాన్ని తెలుసుకుంటారు. నిజాన్ని తెలుసుకోగా వెంటనే కైలాసానికి వెళ్తారు. కైలాసానికి వెళ్ళి గౌరీదేవిని ప్రార్థించి ప్రాధేయపడతారు. ఏమిటంటే, అమ్మా, ఏదో భగవంతుడి దయ వల్ల శివుడి యొక్క అనుగ్రహంతో మాకు బ్రహ్మజ్ఞానం ఉండబట్టి మేము నిజమేదో తెలుసుకోగలిగాం. మా పరిస్థితి ఎలా ఉంటే సాధారణ జనుల పరిస్థితి ఏమిటి? కాబట్టి మీరు ఈ యొక్క శాపాన్ని విరమించుకోవాల్సిందిగా కోరతారు గౌరీదేవిని యొక్క ఋషీశ్వరుడు. అయితే అప్పుడు గౌరీదేవి చెప్తుంది, ఎవరెవరైతే ఈ యొక్క వినాయక చవితి నాడు చంద్రుడి యొక్క దర్శనం చేసుకుంటారో వాళ్ళకి నీలాపనిందలు తప్పవు అని చెప్పి చెబుతుంది గౌరీదేవి. ఎందుకంటే దేవతలు ఇచ్చినటువంటి వరమైనా శాపమైనా తిరిగి విరమించుకోవడం కానీ తిరిగి వెనక్కి తీసుకోవడం కానీ వీలు పడదు కాబట్టి ఇటువంటి నిర్ణయం తీసుకుంటుంది గౌరీదేవి. ఈ ప్రకారంగా విఘ్నేశ్వరుడు విఘ్నాధిపత్యాన్ని పొందడం జరిగింది. ఇప్పుడు వినాయకోత్పత్తిలో మొదటి అధ్యాయంలో భాగంగా ఈ యొక్క విఘ్నాధిపత్య భాగాన్ని మనం తెలుసుకున్నాం. అలాగే తదుపరి శ్రీకృష్ణ పరమాత్ముడు పాలల్లో చంద్రుని దర్శించడం ద్వారా ఎటువంటి నీలాపనిందలు పడ్డాడో శమంతోపాఖ్యాయనము అనేటటువంటి మరుసటి కథలో తెలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు.